అందరికీ నమస్కారం. మన శరీరంలో ఎన్నో అద్భుతమైన అవయవాలు ఉన్నాయి కదా. ఈరోజు మనం అందులో చాలా ముఖ్యమైన, కానీ తరచుగా మనం పట్టించుకోని ఒక అవయవం గురించి మాట్లాడుకుందాం. అదే మన కిడ్నీలు. ఈ చిన్న అవయవాలు మనల్ని ఆరోగ్యంగా ఉంచడానికి ఎంత పెద్ద పని చేస్తాయో తెలుసుకుంటే ఆశ్చర్యపోతాం. సరే, ఒక చిన్న ప్రశ్నతో మొదలు పెడదాం. మన ఒంట్లో రక్తాన్ని క్లీన్ చేసేది ఎవరు? ఈ ప్రశ్నకు సమాధానం మన ఆరోగ్యం గురించిన ఒక పెద్ద రహస్యాన్ని చెబుతుంది. జవాబు చాలామందికి తెలిసే ఉంటుంది. కానీ దాని వెనుకున్న అసలు కథ, ఆ ప్రాసెస్ ఎంత అద్భుతంగా ఉంటుందో తెలిస్తే మాత్రం వావ్ అని అనాల్సిందే. ఓకే, ముందుగా ఈ సూపర్ ఫిల్టర్స్ అసలు మన బాడీలో ఎక్కడున్నాయో చూద్దాం. వాటి అడ్రస్ ఏంటో, వాటి బేసిక్ ఐడెంటిటీ ఏంటో ఒకసారి తెలుసుకుందాం. చూడండి, ఇవి మనందరికీ తెలిసిన చిక్కుడు గింజ ఆకారంలో ఉంటాయన్నమాట. మన వీపు వైపు, పక్కటెముకల కింద, వెన్నెముకకు అటూ ఇటూ చాలా సేఫ్గా ఉంటాయి. సైజులో చిన్నవే కావచ్చు, కానీ ఇవి చేసే పని మాత్రం మన శరీరంలో జరిగే అతిపెద్ద పనుల్లో ఒకటి. ఇక అసలు విషయానికి వద్దాం. కిడ్నీల మెయిన్ జాబ్ అంటే రక్తాన్ని శుద్ధి చేసే ఆ ప్రాసెస్ గురించి మాట్లాడుకుందాం. మన శరీరంలో ఒక హైటెక్ ఫిల్టరేషన్ సిస్టమ్ ఉందంటే అది ఇదే. ఇప్పుడు చూడబోయే నంబర్ చూస్తే షాక్ అవుతారు. యాభై గ్యాలన్లు. అవును, మన కిడ్నీలు ప్రతిరోజూ దాదాపు యాభై గ్యాలన్ల రక్తాన్ని ఫిల్టర్ చేస్తాయట. ఒకసారి ఊహించుకోండి, అంటే దాదాపుగా ఒక పెద్ద వాటర్ ట్యాంక్ నిండా ఉండే రక్తాన్ని ప్రతిరోజూ అవి క్లీన్ చేస్తున్నాయి. ఎంత సైలెంట్గా ఎంత పెద్ద పని చేస్తున్నాయో కదా. మరి ఈ ఫిల్టరింగ్ ప్రాసెస్లో ఏం జరుగుతుంది? సింపుల్. రక్తంలో ఉన్న చెత్తని, అంటే టాక్సిన్స్ని, అవసరంలేని నీటిని వేరు చేస్తుంది. అలా వేరు చేసిన వ్యర్థాలని యూరిన్ రూపంలో బయటకు పంపేస్తుంది. అయితే ఇంత పెద్ద ఫిల్టరేషన్ని అవి ఎలా చేయగలుగుతున్నాయి? దాని వెనుకున్న సీక్రెట్ ఏంటంటే, ప్రతి కిడ్నీలోనూ దాదాపు ఒక మిలియన్, అంటే పది లక్షల చిన్న చిన్న ఫిల్టరింగ్ యూనిట్స్ ఉంటాయన్నమాట. ఈ నంబరే వాటి కెపాసిటీకి ఒక ఉదాహరణ. ఈ చిన్న చిన్న ఫిల్టర్స్నే మనం నెఫ్రాన్లు అంటాం. ఒక రకంగా చెప్పాలంటే ఇవే మన కిడ్నీలలోని అసలైన వర్కర్స్. లక్షలాది మంది సైనికుల్లాగా ప్రతి నెఫ్రాన్ రక్తాన్ని క్లీన్ చేయడానికి నాన్ స్టాప్గా పనిచేస్తూనే ఉంటుంది. ఈ క్లీనింగ్ ప్రాసెస్ సింపుల్గా మూడు స్టెప్స్లో జరుగుతుంది. ఫస్ట్ ఫిల్టరేషన్, అంటే చెత్త, మంచి అంతా కలిపి జల్లెడ పట్టడం. సెకండ్ రీఅబ్జార్ప్షన్, జల్లెడ పట్టిన వాటిలోంచి శరీరానికి అవసరమైన మంచి వాటిని తిరిగి వెనక్కి తీసుకోవడం. ఇక లాస్ట్ స్టెప్ సిక్రేషన్, అంటే మిగిలిపోయిన చెత్తనంతా ఫైనల్గా బయటకు పంపేయడం. అంతే. కిడ్నీలంటే కేవలం బ్లడ్ ఫిల్టర్స్ మాత్రమే అనుకుంటున్నారా? అయితే మీరు పప్పులో కాలేసినట్టే. వాటి పని అంతటితో అయిపోలేదు. ఫిల్టర్ల కంటే అవి చేసే పనులు ఇంకా చాలా ఉన్నాయి. అవేంటో తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు.
ఉదాహరణకు కిడ్నీలు మన బ్లడ్ ప్రెషర్ను కంట్రోల్లో ఉంచడానికి హెల్ప్ చేస్తాయి. అంతేకాదు, ఎరిథ్రోపోయిటిన్ అనే ఒక హార్మోన్ను రిలీజ్ చేస్తాయి. ఈ హార్మోన్ వల్లే మన శరీరంలో ఎర్ర రక్త కణాలు తయారవుతాయి. చూసారా, మన బాడీలో ప్రతీదీ ఒకదానితో ఒకటి ఎలా లింక్ అయ్యుందో? సరే, ఇప్పుడు దాకా కిడ్నీలు మనకోసం ఏం చేస్తాయో చూసాం. ఇప్పుడు మనం వాటికోసం ఏం చేయాలో చూద్దాం. వాటిని ఎలా జాగ్రత్తగా చూసుకోవాలో తెలుసుకుందాం. ఇది మనందరికీ చాలా చాలా ఇంపార్టెంట్ సెక్షన్. అయితే కిడ్నీల ఆరోగ్యం దెబ్బతింటే కొన్ని వార్నింగ్ సైన్స్ కనిపిస్తాయి. అవేంటి? ఈ లక్షణాలను ఎంత త్వరగా పసిగడితే అంత మంచిది. ఎందుకంటే టైమింగే ఇక్కడ కీలకం. సాధారణంగా కనిపించే లక్షణాలేంటంటే కాళ్ళు చేతులు వాపు రావడం, ఎప్పుడూ నీరసంగా ఉండటం. దాన్ని యురేమియా అంటారు. అంటే రక్తంలో చెత్త పేరుకుపోవడం. అలాగే హై బీపీ, తరచుగా మూత్ర విసర్జనకు వెళ్లడం, ఇంకా కిడ్నీల దగ్గర నొప్పి రావడం. వీటిలో ఏ ఒక్కటి కనిపించినా లైట్ తీసుకోద్దు. అందుకే పదే పదే చెప్పేది ఒక్కటే, ఎంత త్వరగా గుర్తిస్తే అంత మంచిది. ఎర్లీ డిటెక్షన్ అనేది ట్రీట్మెంట్ రిజల్ట్స్ను పూర్తిగా మార్చేస్తుంది. చూడండి, ఇది చాలా సింపుల్. మన కిడ్నీలను ఆరోగ్యంగా ఉంచుకోవాలంటే ఏం చెయ్యాలో ఏం చేయకూడదో ఇక్కడ క్లియర్గా ఉంది. మంచినీళ్లు ఎక్కువగా తాగాలి, ఉప్పు తగ్గించాలి. మరోవైపు అనవసరమైన హానికరమైన మందులకు దూరంగా ఉండాలి. ఏవైనా లక్షణాలు కనిపిస్తే అస్సలు నిర్లక్ష్యం చేయకూడదు. ఒకవేళ మనం జాగ్రత్త పడకపోతే కిడ్నీలు పూర్తిగా ఫెయిలైతే అప్పుడు డయాలసిస్ లేదా కిడ్నీ మార్పిడి తప్ప వేరే దారి ఉండదు. ఆ స్టేజ్కు వెళ్లకుండా చూసుకోవడమే మనం చేయగలిగే బెస్ట్ పని. సో ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు: ఒకటి, హెల్దీ లైఫ్ స్టైల్ను మెయింటైన్ చేయడం. రెండు, రెగ్యులర్గా హెల్త్ చెకప్స్ చేయించుకోవడం. ఈ రెండు మన కిడ్నీలను చాలా కాలం పాటు ఆరోగ్యంగా ఉంచుతాయి. సరే, ఇక ముగించే ముందు ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం. మన కిడ్నీల ఆరోగ్యం కోసం మనమేం చేస్తున్నాం? దీని గురించి ఒక్క నిమిషం ఆలోచిద్దాం. ఎందుకంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఈ రోజునుంచే మన కిడ్నీల మీద కొంచెం శ్రద్ధ పెట్టడం ప్రారంభిద్దాం.